హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Good morning. ఇది మొన్న శనివారం వ్లాగ్ ఫ్రెండ్స్. పొద్దున్నే లేచాను, పిల్లల క్యారేజీ కడదామని చెప్పేసి అన్ బియ్యం కడిగి గ్యాస్ పొయ్యి మీద పెట్టి పొయ్యి ముట్టిస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా మంట రావట్లేదు. ఏంటా అని చూస్తే గ్యాస్ అయిపోయింది అనమాట. ఇంకా అందుకని మా అబ్బాయిని ఇంకా స్కూల్కి పంపించలేదు, గ్యాస్ అయిపోయిందని చెప్పేసి ఇంక ఇంటి దగ్గరే ఉన్నాడు అనమాట. ఇంకా అదే సరదా కాసేపు కూర్చొని మాట్లాడుకుంటున్నాం ఫ్రెండ్స్. గ్యాస్ వస్తుందని వెయిట్ చేస్తున్నాము. ఇంకా టిఫిన్ కూడా ఏం తినలేదు. ఇంకా ముగ్గు ముగ్గురం కూర్చొని, మా అబ్బాయి ఏమో రెడీ అవుతున్నాడు పెద్ద బాబు. ఇంకా మేము ముగ్గురం కూర్చొని మాట్లాడుకుంటున్నాం. ఇదిగోండి మా అబ్బాయి ఇంకా రెడీ అయ్యాడు. తిన క్యాంటీన్ ఉంది కాలేజీలో కాబట్టి అక్కడ తినేసేయమని చెప్పాను క్యాంటీన్లో. ఇంకా మా వారు తీసుకెళ్ళి కాలేజీలో వదిలిపెడతానికి వెళ్తున్నారు. తను రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాడు. ఇంక చిన్న బాబుకి స్కూల్ కదా, క్యాంటీన్ ఉండవు కదా, ఇంక అందుకని చెప్పేసి ఇంటి దగ్గరే ఉండమన్నా, బాక్స్ కట్టలేదు, గ్యాస్ అయిపోయిందని చెప్పేసి. ఇదిగోండి ఇంక కాసేపు కూర్చొని మాట్లాడుకున్నాము మా వారు మేము అందరం సరదాగా కాసేపు. ఇంకా రోజు హడావుడే కదండి, బాక్సులు కట్టడం ఈ హడావుడి. ఇంకా అందుకని చెప్పేసి కాసేపు కూర్చొని ఫ్యామిలీ అంతా సరదాగా కాసేపు మాట్లాడుకున్నాం. పిల్లలతో అప్పుడప్పుడు స్పెండ్ చేయాలి ఫ్రెండ్స్, పేరెంట్స్ సరదాగా ఉండాలి పిల్లలతోటి. మీకు తెలుసులేండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను అన్నమాట, తెలిసిన వాళ్ళ కోసం కాదు. వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండాలి మనం, వాళ్ళ అన్ని విషయాలు మనతో షేర్ చేసుకునే విధంగా ఉండాలన్నమాట. ఇంకండి గ్యాస్ అయితే సోమవారమే బుక్ చేసాము, కానీ గ్యాస్ అబ్బాయి లీవ్లో ఉన్నాడంట, అందుకని రాలేదు. శనివారం వచ్చిందనమాట మధ్యాహ్నానికి. ఇంకోండి బయటికి వెళ్ళి ఇంక మా అబ్బాయి టిఫిన్ తీసుకొచ్చాడు, ఇంకిద్దరం తింటున్నాము. మా వారు కూడా బయట తినేస్తానన్నాడు. మా పెద్ద అబ్బాయిని క్యాంటీన్లో తినేసేయమన్నాను టిఫిను, మధ్యాహ్నం భోజనం కూడా మనీ ఇచ్చేసాను అనమాట. ఇంకా మేమిద్దరం ఇంట్లో టిఫిన్ తెచ్చుకొని తింటున్నాం అనమాట. గ్యాస్ అబ్బాయి లీవ్లో ఉన్నాడని చెప్పేసి ఇంకా గ్యాస్ రాలేదు, శనివారం అయిపోయింది. ఇంకా ఇంకేం చేయాలా ఏం చేయాలా అనుకుంటున్నాము. మధ్యాహ్నానికి వచ్చిద్ది అని చెప్పారు. గ్యాస్ అబ్బాయికి ఫోన్ చేస్తే నేను సెలవులో ఉన్నానండి, అందుకని నేను రాలేదు, మధ్యాహ్నానికి వచ్చిద్ది అని చెప్పాడు అనమాట గ్యాస్ అబ్బాయి. ఇంక మేము టిఫిన్ తిన్నాము, తిని అలా కాసేపు కూర్చున్నామో లేదో ఇంకా గ్యాస్ వచ్చేసింది అనమాట. గ్యాస్ అబ్బాయి గ్యాస్ తీసుకొని వచ్చేసాడు. ఎనిమిది వందల యాభై రూపాయలు తీసుకున్నారు ఫ్రెండ్స్ గ్యాస్, ఇండియన్ గ్యాస్ అనమాట మాది. ఇంకా చేంజ్ లేదని చెప్పేసి మిగతా చిల్లర ఫోన్పే చేశారు. ఇగండి ఇంకా మా అబ్బాయి తీసుకొచ్చి లోపల పెడుతున్నాడు అనమాట, మా బాహుబలి. బ్లాక్లో అయితే వెయ్యి రూపాయలు అంటున్నారు ఫ్రెండ్స్, మామూలుగా అయితే ఎనిమిది వందల యాభై రూపాయలు తీసుకున్నారు బుక్ చేసినందుకు. ఇగండి ఇంకా మా అబ్బాయి తీసుకెళ్ళి లోపల పెడుతున్నాడు, నేను మోసుకెళ్తా మమ్మీ అని చెప్పేసి మోయలేక మోయలేక మోసుకెళ్తున్నాడు అనమాట ఇంట్లోకి.
పిల్లలు చేయలేకపోయినా కానీ మేం చేస్తాం మేం చేస్తాం అంటారు కదండి. మా అబ్బాయి కూడా అంతే, నువ్వు చేయలేవు నాన్న అన్నా కానీ వినకుండా నేను చేస్తాను నేను చేస్తాను అంటాడు. ఇంకోండి ఇంక అక్కడ పెట్టేశాడు. ఇంక నేను తీసుకెళ్తాలే కిచెన్లోకి, నేను సర్దుకుంటాను అని చెప్పి ఇంక నేను తెచ్చుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను తెచ్చి బిగిస్తున్నాను అనమాట. ఖాళీ స్తంభానికి ఉన్న రెగ్యులేటర్ తీసేసి ఇంకా దీనికి పెట్టుకుంటున్నాను. నేనే పెట్టుకుంటాను ఫ్రెండ్స్, మా వారికి రాదు పెట్టడము, అందుకని చెప్పేసి ఇంకా నేనే పెట్టుకుంటాను అనమాట. ఫస్ట్ నుంచి నాకే అలవాటు పెట్టుకోవటం రెగ్యులేటరు. మీ ఇంట్లో మీ వారు పెడతారా, మీరు పెడతారా ఫ్రెండ్స్? మా వారికి అయితే రాదనమాట పెట్టడము, రెగ్యులేటర్ ఎలా పెట్టాలో తెలియదు. ఇంకా నేనే పెట్టుకుంటాను అనమాట. ఇంకా రెగ్యులేటర్ పెట్టుకొని ఇంకా వంట స్టార్ట్ చేశాను అనమాట. ఆల్రెడీ రైస్ మార్నింగే కడిగి పెట్టేశాను కాబట్టి ఇంకా కర్రీ కూడా వండే వండేసాను. ఆలు టమాటా కర్రీ చేశాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా పె వండేసేసి ఇంకా మా అబ్బాయికి నేను తినేసామన్నమాట. ఇదిగోండి మా అబ్బాయికి కూడా పెట్టాను, తినేస్తున్నాడు. గ్యాస్ వస్తే ఎంతసేపులే ఫ్రెండ్స్, హాఫ్ అన్ అవర్లో వంట చేసేయచ్చు. ఇంకా తినేసేసి నేను మా వారు ఇంకోటి హాస్పిటల్కి వచ్చాము. ఇది తక్కెళ్ళపాడు దగ్గర సీబార్ హాస్పిటల్ అనమాట. నా పన్ను నొప్పి బాగా ఎక్కువగా ఉందని చెప్పేసి హాస్పిటల్కి వచ్చేసాము. ఇంకా ఓపీ రాయించుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఓపీ ట్వంటీ రూపీస్ అనమాట. ఓపీ రాయించుకొని ఇంకా హాస్పిటల్లోకి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకున్నాను. ఇక్కడేనండి చెకప్ చేసేది. చెకప్ చేయించుకుంటే ఇంకా స్కానింగ్కి పంపించారు. స్కానింగ్ కూడా తీయించుకున్నాను. ముప్పై రూపాయలు పన్నుకొచ్చి ముప్పై రూపాయలు. ఇగోండి ఇక్కడే అనమాట ఫస్ట్ చెకప్ చేసేది. ఇగోండి ఇదంతా వాళ్ళు ఏమంటారో అని చెప్పేసి నేను సరిగా వీడియో తీసుకోలేదు ఫ్రెండ్స్, వాళ్ళు ఏమన్నా అంటారేమో నన్ను భయం వేసింది. కొంచెం కొంచెమే తీసాను. ఇగోండి ఇక్కడ స్కానింగ్ అనమాట. స్కానింగ్ చేయించుకోవడానికి వచ్చాను ఇక్కడికి. ముప్పై రూపాయలు పన్ను, ఒక పన్నుకి ముప్పై రూపాయలు ఫ్రెండ్స్ స్కానింగ్ తీపిస్తే. ఇగోండి స్కానింగ్ తీపించుకోవడానికి వాళ్ళు ఇచ్చిన స్లిప్ అనమాట ఇది. తీపించుకుంటే ఇంక తీపించుకొని ఇంకా డాక్టర్ దగ్గరికి వచ్చాను ఫ్రెండ్స్. వాళ్ళు అపాయింట్మెంట్ ఇస్తారు, చెక్ చేసి ఎప్పుడు రావాలనేది. స్కానింగ్ రిపోర్ట్ తీసుకొని డాక్టర్ దగ్గరికి వచ్చాను. వాళ్ళు ఇంకా నా పళ్ళు చెక్ చేశారు, రూట్ కెనాల్ చేయాలన్నారు ఫ్రెండ్స్. వచ్చే నెల పదకొండో తారీఖుకి అపాయింట్మెంట్ ఇచ్చారు. ఇక్కడ హాస్పిటల్లోనే ఫ్రెండ్స్. ఈ కలువ పువ్వులు బాగున్నాయి కదండి, నాకు చాలా బాగా నచ్చినాయి, అందుకే వీడియో తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగా నచ్చినాయి ఫ్రెండ్స్ నాకైతే. ఇంకా వచ్చే నెల పదకొండో తారీఖు అంటే ఇది ఆగస్ట్ కదా ఫ్రెండ్స్, ఆగస్ట్ సెప్టెంబర్ పదకొండో తారీఖు రమ్మన్నారండి. ఇంకా అపాయింట్మెంట్ తీసుకొని ఇంక వచ్చేసాను అనమాట. నొప్పికి ట్యాబ్లెట్స్ అవి కూడా ఇచ్చారు. ట్యాబ్లెట్స్ అవి తీసుకొని ఇంక బయలుదేరి ఇంటికి వచ్చాం ఫ్రెండ్స్. ఇదిగోండి దారి ఇదేనమాట హాస్పిటల్, పళ్ళ హాస్పిటల్ సీబార్ అనమాట. తక్కెళ్ళపాడు దగ్గర సీబార్ అనమాట. అన్నీ తక్కువ రేట్లు, చాలా బాగా చూస్తారు ఫ్రెండ్స్. నేను ఎప్పుడు ఇక్కడికే వచ్చి చూయించుకుంటాను అనమాట పళ్ళకి ఏమైనా ప్రాబ్లం అయితే. ఇంకోటి తర్వాత ఇక్కడ మా అబ్బాయి స్కూల్ దగ్గర స్కూల్ ఫంక్షన్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మీకు. ఆగస్టు పదిహేను మా అబ్బాయి స్కూల్లో జరిగిన ఫంక్షన్ చూపిస్తున్నాను. ఇదిగోండి స్కూల్ స్కూల్ దగ్గరికి వెళ్తున్నాము.
దూరంలేండి మా చిన్నబాబు స్కూలు, ఇదివరకు ఇక్కడే అద్దుకుండే వాళ్ళము. ఇంకా టెన్త్ క్లాస్కి వచ్చినాక వేరే స్కూల్కి మార్చమన్నారు వాళ్ళు, అందుకని చెప్పేసి ఇంక అక్కడే ఉంచేసాము. రోజు ర్యాపిడోలో వెళ్ళొస్తూ ఉంటారు, మీరు వీడియోలో చూస్తుంటారుగా, ర్యాపిడో మీద వెళ్ళొస్తూ ఉంటాడు. ఇంక ఫంక్షన్ కదా, ఒకసారి మీకు కూడా స్కూల్ అది చూపిద్దామని చెప్పేసి వీడియో చూ తీసాను అనమాట. స్కూల్ దగ్గరికి వెళ్తున్నాము. ఇదిగోండి ఇదేనమాట స్కూలు. ఇదిగోండి ఈ ట్రాన్స్ఫారం పక్కందే స్కూలు, త్రీ స్టేర్స్ బిల్డింగ్ అనమాట, ఇదే స్కూలు. ఇదిగోండి ఆగస్టు పదిహేను స్కూల్లో జరిగిన ప్రోగ్రాంలన్నీ వీడియో తీశారనమాట. మా అబ్బాయి వెళ్ళి వీడియో తీసుకొచ్చాడు, అవన్నీ మీకు చూపిస్తున్నాను. డాన్స్ బాగా వేశారు ఫ్రెండ్స్, పిల్లలు మాత్రం చాలా బాగా చేశారు ప్రోగ్రామ్స్ అన్నీ. చాలా కష్టపడ్డారు ఫ్రెండ్స్ పిల్లలు మాత్రం. మీ పిల్లల స్కూల్లో కూడా ఇలానే వేశారా డాన్స్లు అవి బాగా? మా అబ్బాయి కూడా చాలా బాగా వేస్తాడు ఫ్రెండ్స్ డాన్స్ మాత్రం. మా పెద్ద అబ్బాయికి సిగ్గు కానీ చిన్న అబ్బాయి చాలా బాగా చేస్తాడనమాట. పిల్లలకి స్టేజ్ ఫీర్ ఉండకూడదు, సిగ్గుపడకుండా వాళ్ళు పని ఏదో డాన్స్ కానీ ఏదైనా చేసేటట్టుగా ఉండాలి. అలా ప్రిపేర్ చేయాలన్నమాట పిల్లల్ని. రేపు జాబులు చేసేటప్పుడు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు స్టేజ్ ఫీర్ ఉంటే సరిగా మాట్లాడలేరు అనమాట. స్టేజ్ ఫీర్ ఉండకుండా వాళ్ళని ప్రిపేర్ చేయాలి ఫ్రెండ్స్ మనం చిన్నప్పటి నుంచే పిల్లల్ని. మా పెద్ద బాబుకి అదే సిగ్గు కొంచెం ఎక్కువ, చిన్న బాబు అయితే ధైర్యంగా చేస్తాడు. ఇప్పటి నుంచే వాళ్ళని ప్రిపేర్ చేయాలి ఫ్రెండ్స్. జాబులకి వెళ్ళినప్పుడు ఇంటర్వ్యూల్లో సిగ్గుపడకుండా వాళ్ళకి రిప్లై ఇస్తా, వాళ్ళ సార్లు ఏం అడిగినా కానీ రిప్లై ఇచ్చేటట్టు ఉండాలన్నమాట. అలా ప్రిపేర్ చేయాలి, స్ట్రాంగ్గా ఉండాలి పిల్లలు ఇప్పటి నుంచే. చూడండి ఎలా చేస్తున్నారో డాన్సు. ఫోన్ తీసుకెళ్ళాడండి మా అబ్బాయి, నేను వెళ్ళలేదు స్కూల్ దగ్గరికి, మా చిన్న బాబు ఫోన్ తీసుకెళ్ళాడు, వాళ్ళ ఫ్రెండ్స్ తీశారంట వీడియోస్. మీకు నచ్చితే కనుక ఈ వీడియో ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే కామెంట్ కన్నా మీరు లైక్ ఇస్తేనే మాకు కొంచెం యూజ్ అవుతుంది అనమాట, మరి కొంతమందికి షేర్ అవుతుంది ఈ వీడియో. కామెంట్ కన్నా లైకే మాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఇగోండి ఆడపిల్లలు కూడా ఎంత బాగా వేశారో చూడండి ఫ్రెండ్స్, చక్కగా వేశారనమాట. వాళ్ళు వేసిన సాంగ్స్ పెడదామంటే కాపీ రైట్స్ వస్తాయి అని చెప్పేసి సాంగ్స్ తీసేసాను ఫ్రెండ్స్, ఏమనుకోమాకండి. కాపీ రైట్స్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు దేనికైనా ఒక చిన్న మ్యూజిక్ అయినా కానీ కాపీ రైట్స్ అడుగుతున్నాడు, అందుకని చెప్పేసి నేను సాంగ్స్ తీసేసాను ఫ్రెండ్స్. ఆగస్టు పదిహేను అంటే వాళ్ళు ఏం సాంగ్స్ వేస్తారో తెలుసు కదా మీకు, స్వాతంత్ర దినోత్సవం సాంగ్సే కదా వేసేది. ఇంక అందుకని చెప్పేసి నేను ఆ మ్యూజిక్ తీసేసాను. ఇంతకుముందు ఒకసారి ఇలానే స్కూల్ ప్రోగ్రామ్ అది పెడితే కాపీ రైట్స్ అడిగాడు ఫ్రెండ్స్, అందుకనే నేను ఆ సాంగ్స్ తీసేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అన్నమాట. ఇంతే మా అబ్బాయి ఫ్రెండ్స్, ఈ అబ్బాయి చిన్న అబ్బాయి. ఇంతే friends, keep watching, take care, bye. మరో వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను.